Tollywood లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుని వరుస సినిమాలతో అలరిస్తున్న యంగ్ హీరో Siddhu Jonnalagada తాజాగా ఆయన మరో కొత్త సినిమానైతే ప్రకటించారు. మరి ఈ విషయాన్ని తెలుపుతూ నిర్మాణ సంస్థ ఒక ఆసక్తికర పోస్టర్ను కూడా పంచుకుంది. బడాస్ పేరుతో ఇది రాబోతున్నట్లు తెలిపింది. రవికాంత్ దర్శకత్వంలో రానున్న ఈ చిత్రాన్ని సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై నాగవంశీ నిర్మిస్తున్నారు. వచ్చే ఏడాది బడాస్ విడుదల కాబోతుంది. మీరు ఇప్పటి వరకు హీరోలను విలన్లను చూసుంటారు, కానీ ఇప్పుడు వారికి మించి చూస్తారు. ఈసారి కనికరం లేకుండా ఫైర్ సెట్ చేస్తాడు అని నిర్మాత సంస్థ అయితే ప్రకటించింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను త్వరలోనే వెల్లడించబోతున్నారు. మంచి హిట్ కోసం ఎదురు చూస్తున్న Siddhu Jonnalagada ఇటీవలే జాక్ సినిమాతో ప్రేక్షకులను అయితే పలకరించాడు. అయితే ఆ చిత్రం ఆశించిన స్థాయిలో అయితే విజయం సాధించలేదు. ప్రెజెంట్ ఆయన తెలుసు కథలో నటిస్తున్నారు. రాశి ఖన్నా, శ్రీనిధి శెట్టి కథానాయకులు. నీరజ కోన దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రం అక్టోబర్ పదిహేను అయితే ప్రేక్షకుల ముందుకు రాబోతుంది.